హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చెక్కగారెల్ని చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కిలో బియ్యపిండితో ఈ చెక్కగారెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని, పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసి నీళ్లు పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసి చెక్కగారెలు ప్రిపేర్ చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టడం కోసం పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలని అలాగే కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలని కొంచెం జీలకర్ర కూడా వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బియ్యపిండిని తీసుకున్నాను. బియ్యపిండిని జల్లించి తీసుకోవాలి. హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. బియ్యపిండి వేసేసి కొంచెం ఉప్పును కూడా వేసాను. రుచి తగినంత ఉప్పు వేసి అంతా కూడా కలిపి నెక్స్ట్ ఇప్పుడు పావు కప్పు వరకు ఫ్రెష్ వెన్నని వేయాలి. ఇలా వెన్న అంతటినీ కూడా బియ్యపిండికి చక్కగా పట్టించాలి. ఒకవేళ వెన్న తీసుకోవడం ఇష్టం లేకపోతే వెన్న ప్లేస్లో నూనె బాగా వేడి చేసి వేడి వేడి నూనెను వేసి పిండికి పట్టించిన తర్వాత మిగతా ప్రాసెస్ చేయాలి. ఇలా వెన్నంతా కూడా చక్కగా పట్టించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని వేసాను. ఆ తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా నీళ్ళు వంపేసి వేయాలి. ఆ తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేయాలి. సగ్గుబియ్యం వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా నానాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసేసి అంతా కూడా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళు కూడా బాగా వేడి చేసి వేడి వేడి నీళ్ళని వేసి పిండి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి, నీళ్ళని కూడా ముందుగా స్టవ్ మీద పెట్టాను. ఆ నీళ్ళు కూడా బాగా వేడై ఉన్నాయి. నీళ్ళని కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండి తడిపొడిగా కలుపుకోవాలి. అలాగే నీళ్ళు బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా చిన్న స్పూన్తో కలుపుకోవాలి. పిండిని నీళ్లు వేసి కలుపుకునేటప్పుడు నీళ్లు పొరపాటున ఎక్కువ వేసాము అంటే ఈ పిండి లూజ్ అవుతుంది, తర్వాత చెక్కలు చేయడానికి చాలా కష్టమవుతుంది. కాబట్టి ముందు పిండిని తడిపొడిగానే కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కావాలి అంటే కొంచెం నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు పక్కన వదిలేసేయాలి. ఈ వేడికే పిండి అంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఆ తర్వాత పిండి కలుపుకున్నాము అంటే చెక్కగారెలు చాలా బాగా వస్తాయి. ఒక 5-6 నిమిషాల పాటు పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఆ పిండిని అంతటిని కలుపుకోవడానికి వీలుగా ఉండట్లేదు కాబట్టి ఇలా పెద్ద గిన్నెలో వేస్తున్నాను.
ఇలా వేసేసి ఇప్పుడు చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఇలా ఒక వైపు నుంచి కొంచెం కొంచెం పిండిని కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా గనక పిండి కలుపుకున్నాము అంటే చెక్కగారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి కలుపుకునే విధానాన్ని బట్టే చెక్కగారెలు వస్తాయి. పిండి ఏమాత్రం లూజ్ అయినా కానీ చెక్కగారెలు చేయడానికి చాలా కష్టమవుతుంది. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చేస్తాయి, క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తాయి, నూనె కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. పిండిని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాము అంటే ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ చెక్కగారెలు చాలా బాగా వస్తాయి. అలాగే వెన్న కూడా ఫ్రెష్ వెన్నని తీసుకున్న వెన్న అంతటిని కూడా పిండికి పట్టించుకోవాలి. చక్కగా పిండికి పట్టించిన తర్వాత మాత్రమే మిగతా ప్రాసెస్ని చేయాలి. ఒకవేళ వెన్న ఇష్టం లేకపోతే ఆ ప్లేస్లో నూనెని బాగా మరిగించి ఆ వేడి వేడి నూనెని పిండికి పట్టించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఆ తర్వాత చెక్కగారెలు అన్నీ కూడా ఒకే సైజులో రావటం కోసం ఇలా ఒక స్పూన్ తీసుకొని పిండిని ఇలా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి. ఇలా మనం కొన్ని పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆ తర్వాత చెక్కగారెలు ప్రెస్ చేసి ఫ్రై చేయడానికి చాలా ఈజీ అవుతుంది. అలాగే మిగతా పిండి కూడా ఆరిపోకుండా పైనుంచి ఒక తడి క్లాత్ని కానీ లేకపోతే ఒక మూతను కానీ పెట్టి పక్కన పెట్టేసేయాలి. మనం ఒక వాయికి సరిపడినన్ని ఒకసారి ప్రిపేర్ చేసాము అంటే అవి ఫ్రై అయ్యేలోపు మళ్ళీ మిగతా ఉన్నవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిగతా పిండి ఆరిపోకుండా ఇలా క్లాత్ని కప్పి పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఆయిల్ ప్యాకెట్ మీద ఇలా ప్రెస్ చేసేయాలి. పూరీ ప్రెషర్తో చేసినా పర్వాలేదు, లేకపోతే ఒక మూతని తీసుకొని మూతతో కానీ ఒక డబ్బాతో కానీ ప్రెస్ చేసినా కానీ చాలా బాగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటి చేయడానికి కష్టమవుతుందని చెప్పేసి నేను ఒకేసారి ఒక 4 వరకు పెట్టి ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఒక్కొక్కటి చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా చేసాము అంటే చాలా టైం సేవ్ అవుతుంది, త్వరగా కంప్లీట్ అవుతాయి. ఇవి మరీ పలుచగా కూడా ప్రిపేర్ చేయని అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త మందం ఉన్నా కానీ చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక వాయికి సరిపడినన్ని ఇలా ప్రిపేర్ చేశాను. ఇవి చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే ఈలోపు నూనె కూడా బాగా వేడై ఉంటుంది. నూనె పెట్టి లో ఫ్లేమ్లో పెట్టాము అంటే ఇవి కంప్లీట్ అయ్యేసరికి నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, ఈ మాత్రం మందం ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి అన్నీ కూడా వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా డీప్ ఫ్రై చేయాలి. రెండు వైపులా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ చెక్కగారెల్ని ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకే కాదండి, ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్గా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
చెక్కగారెల్ని నూనెలో వేసిన వెంటనే టర్న్ చేసాము అంటే విరిగిపోతాయి. కాబట్టి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే ఇలా గరిటెతో నిదానంగా రెండు వైపులా కూడా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. అలాగే నూనెకి సరిపడినన్ని మాత్రమే వేయాలి. మరీ ఎక్కువ ఎక్కువ వేసినా కానీ సరిగా ఫ్రై అవ్వవు. ఇవి ఫ్రై అయ్యాయో లేదో ఎలా తెలుస్తుంది అంటే నూనెలోని నురగ పూర్తిగా తగ్గిపోతుంది, కాస్త కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కాస్త లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీస్తే చల్లారిన తర్వాత ఇంకాస్త డార్క్ కలర్ వస్తాయి. ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇవి సరిగా ఫ్రై అయ్యాయో లేదో తెలియాలి అంటే నూనెలోని నురుగు పూర్తిగా తగ్గింది అంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లే. ఇప్పుడు పక్కకు తీసేసేయాలి. వీటిని డైరెక్ట్గా గిన్నెలోకి వేసేయకుండా చిల్లుల గిన్నెలో వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పక్కకు పోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రెండవ వాయిని కూడా వేస్తున్నాను. మొదటి వాయిని డీప్ ఫ్రై చేసేటప్పుడే పక్కన రెండవ వాయికి సరిపడినన్ని చెక్కలు తయారు చేసుకుని పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతాయి. ఇలా నూనెకి తగినన్ని వేసి వీటిని కూడా రెండు వైపులా నిదానంగా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. చెక్కగారెల్ని ఇలా ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చెక్కగారెలు ప్రిపేర్ అయ్యాయి. ఇలానే మిగతావన్నీ కూడా తయారు చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ ప్రాసెస్తో కనుక చెక్కగారెలు ప్రిపేర్ చేశారు అంటే ఎప్పుడు చేసినా కానీ క్రంచీగా చాలా బాగా వస్తాయండి. అంతే అండి. Thank you for watching.